అందరికీ జై గురు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అచల సద్గురు సార్వభౌములైన శ్రీ శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ రాజయోగి గారు తత్వంలో ఇలా వివరించారు. నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దరి చేర్చుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే. నమ్మకం అనేది చాలా ముఖ్యమైనది. నమ్మకం మనకి ఎవరి మీద ఎక్కువగా ఉంటుందంటే ఈ ప్రపంచంలో తల్లిదండ్రుల మీద ఉంటుంది, తర్వాత సద్గురువు మీద. మనకి ఈ జన్మ సార్థకం చేసింది ఎవరంటే సద్గురువులు వారు. అందుకనే గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వారు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు. అందుకనే వారు ఈ విధంగా తత్వంలో కీర్తించారు. ఒక చిన్న ఉదాహరణ స్టోరీ ద్వారా నమ్మకం గురించి మనం తెలియజేసుకుందాం. ఒరిస్సాలో బంధు మహంతి అని ఒక భక్తుడు ఉన్నాడు. అతడు నిరంతరం కూడా భగవత్ మీద నమ్మకం సేవ చేస్తూ ఉండేవాడు. అతను ఎన్నో కష్టాలు ఉన్నాయి తనకి. అతను భార్యా పిల్లలకి తనకి అన్నం ఆహారం సమకూర్చలేని పరిస్థితిలో ఉన్నాడు. తన భార్యకి ఎంతో చెప్తూ ఉండేవాడు ధైర్యాన్ని, నాకు పూరిలో ఒక మంచి ధనవంతుడైన ఫ్రెండ్ ఉన్నాడు, అతను సహాయం చేస్తాడు ఎప్పుడూ మీకు అని చెప్తూ ఉండేవాడు. అయితే అతను భార్య ఒకరోజు తట్టుకోలేక తన బాధని ఏడుస్తూ మీ ఫ్రెండ్ దగ్గరికి ఈ క్షణమే వెళ్ళిపోదామని చెప్తూ ఉండేది. ఎమ్మటే తను పూరికి బయలుదేరాడు. ఆ రోజు రాత్రి అయింది. అయితే పూరి జగన్నాథ్ టెంపుల్కి వెళ్ళారు. రీచ్ అయిన తర్వాత అర్ధరాత్రి అయింది. అక్కడే వాళ్ళు ఉండటం జరిగింది. ఆ రోజు వాళ్ళ పిల్లలు బాగా ఏడుస్తూ ఉంటారు. ఇంకా తట్టుకోలేక తను టెంపుల్ దగ్గరికి వెళ్ళి నిలబడి బయలుదేరి బయట నిలబడి ఆహారం కావాలి స్వామి అనే నమ్మకంతో ఏడుస్తూ ఉంటాడు. ఆయన మహాభాంతి చాలా మంచి భక్తుడు, భక్తుల కోరికలు తీర్చేవాడు భగవంతుడు. ఎమ్మటి ఆయన బ్రాహ్మణ రూపంలో నైవేద్యం పెట్టే బంగారు ప్లేట్ తీసుకొని వాళ్ళ పిల్లలకి ఆహారాన్ని పెడతాడు. భగవంతుడే వాళ్ళ భార్యా పిల్లలకి ఆహారాన్ని అందిస్తాడు. అయితే తెల్లారి పొద్దునే లేసే సరళకి ఆ టెంపుల్లో బంగారు ప్లేటు నైవేద్యం కనపడేది కాదు. అది బంధుమహంతి దగ్గర ప్లేటు ఉందని తెలిసి ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ చాలా అల్లరి చేసేవాళ్ళు. అది అతన్ని శిక్షించుదామని తీసుకెళ్ళి అతన్ని జైల్లో వేస్తారు. బంది మహంతికి చాలా పెద్ద శిక్ష వేస్తారు. టెంపుల్లో అపహరించావు నువ్వు అని శిక్ష వేస్తారు. తన భార్య దొంగిలించలేదని చెప్పినా కానీ వినేవాళ్ళు కాదు. ఎమ్మటే అతన్ని శిక్షించి జైల్లో వేస్తారు. అతని భార్య దొంగిలించలేదు, నా భర్త ఒక బ్రాహ్మణుడు నాకు ఈ ప్లేటు అందజేశాడని చెప్తుంది. అయినా వాళ్ళు వినలేదు. ఎమ్మటే ఆ రాజు శిక్షించి ఆ జైల్లో వేసిన తర్వాత తన భార్య ఏడుస్తూ బయట కన్నీళ్లు కార్చి కింద పడిపోయింది. ఎమ్మటే ఆ పొద్దున్న రాత్రి ఆ ప్రతాపరుద్రుడని ఆ కాలంలో ఆ ప్రతాపరుద్రుడి కల్లో కనిపించి పూరి జగన్నాథ స్వామి, ఇది నా లాలి లీలా వినోదం, ఇతన్ని శిక్షించవద్దు, అతన్ని విడిపించండి అని కో చెప్తాడు. ఎమ్మటే తెల్లారి ఆ స్వా బంధు మహంతి దగ్గరికి వెళ్ళి చెర నుంచి విడిపించి అతన్ని నా నా తప్పైంది స్వామి, క్షమించండి అని ప్రహ బంధు మహంతిని బయటికి తీసుకొస్తారు. అతన్ని వేడుకొని, స్వామి నా తప్పైంది, ఈ పూరి జగన్నాథ టెంపుల్ వంటశాల మొత్తం కూడా మీరే చూసుకోండి అని వేడుకుంటారు. ప్రధాన అర్చకుడిగా ఇప్పటికీ నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాల నుండి ఆయన వంటశాలగా వంట కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇప్పటికీ పూరి జగన్నాథ టెంపుల్. అంటే భగవంతుడి మీద మనకి భక్తి విశ్వాసం ఉంటే ఆ పరమాత్మ ఖచ్చితంగా మనకి సేవ చేసే అవకాశాన్ని కల్పిస్తారు అని ఒక ఉదాహరణ ద్వారా మనకి అర్థమవుతుంది. అంటే మనం కూడా పరమాత్మ సేవలో ఉండాలి. గురుబోధ, గురు మంత్రం, గురు స్మరణ, గురు పాద సేవ నిరంతరం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మనందరం ఆచరించి తరించాలని ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. జై గురు, జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్. సాయికృష్ణ ఇప్పుడు ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇది పురాణాల్లో ఉన్నది కాదనమాట, ఇది ప్రాక్టికల్గా అనమాట, ప్రత్యక్షంగా పూరిలో జరిగినటువంటి యథార్థమైనటువంటి సంఘటన. బంధు మహంత్ ఒక మంచి భక్తుడు అనమాట. అయితే ఫుడ్ లేదు, తినటానికి లేదు, అప్పులు. అయితే భార్య ఏడుస్తూ ఉంటుంది, పిల్లల్ని ఎట్లా పోషిస్తూ, మనం మేము ఎట్లా బతికామంటే, మాకు ఫ్రెండ్ ఉన్నాడు ఒక ఆయన, పూరిలో ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే మంచిగా ధనవంతుడు, మనకి హెల్ప్ చేస్తాడు అంటాడు. ఒకరోజు భార్య ప్రెజర్ చేస్తుంది, ఇప్పుడు ఖచ్చితంగా వెళ్దాం పదా, అంతా ధనవంతుడు మీ ఫ్రెండ్ అయ్యి ఉన్నప్పుడు ఇక్కడెందుకు ఇబ్బందులు పడాలా అని చెప్తే వెళ్తారు. తీరా వెళ్ళిన తర్వాత అప్పుడు నైట్ అవుద్ది అనమాట. నైట్ అయితే ఏమండి మీ ఫ్రెండ్ ఇంటికి పోదామంటే, ఇప్పుడు నైట్ మా ఫ్రెండ్ పడుకొని ఉంటాడు, డిస్టర్బ్ చేయకూడదు, నైట్ గుళ్ళో పడుకుందాం అంటారు. నిజంగా ఫ్రెండ్ ఎవరు లేరు, ఆయన అట్లా ఉత్తగా ఊతపదంగా చెప్పిండు. పూరి జగన్నాథుడే ఆయన ఫ్రెండు, పూరి జగన్నాథుడే ఆయన ఫ్రెండు. తీరా ఆడ పోయిన తర్వాత మరి ఎవరింటికి తీసుకెళ్తారు తెల్లారి, ఇంకెవరింటికి తీసుకెళ్ళే ఛాన్స్ లేదనమాట. ఇక ఆ నైటే బ పిల్లలు ఏడుస్తూ ఉంటారు ఫుడ్ లేక. అప్పుడు ఈయన భగవంతుని ప్రార్థిస్తాడు, పరమాత్మ నేను నువ్వు నా స్నేహితుడు అని నా కుటుంబాన్ని తీసుకొని వచ్చా ఈరోజు, నువ్వు గనుక వాళ్ళకి హెల్ప్ చేయకపోతే, నువ్వు వాళ్ళకి హెల్ప్ చేయకపోతే నేను నా ఫ్యామిలీ మొత్తం కూడా చాలా ఇబ్బందుల్లో పడిపోతాం, వాళ్ళు నా మీద ఉన్న నమ్మకాన్ని కోల్పోతారని చెప్తారు. ఇంకప్పుడు ఆ పూరి జగన్నాథుడే ఒక బ్రాహ్మణ రూపంలో ఒక బంగారు పాత్రలో తీసుకొచ్చి తినే ఫుడ్స్ అన్నీ పె ఇచ్చేస్తారు అనమాట. వీళ్ళు తిని హాయిగా పడుకుంటారు, తిని హాయిగా పడుకుంటారు. తెల్లారి ఆ పూజా మందిరంలో ఉన్నటువంటి బంగారు ప్లేట్ కనపట్టలేదని చెప్పి పూజారులందరూ ఎతుకుతుంటారు. అప్పుడు ఆ రాజభటులు వచ్చి ఎతుకుతారనమాట. ఎతికితే వీళ్ళ దగ్గర దొరుకుద్ది. మరి ప్లేట్ వీళ్ళ దగ్గర దొరికి దొంగలు ఎవరంటారు? ది పలానా బ్రాహ్మణుడు ఇచ్చాడంటారు. ఏడు ఆ బ్రాహ్మణుని తీస్తారంటే వీళ్ళు ఎక్కడ తీసుకొస్తారు? జగన్నాథుడేనా తీసుకొచ్చి జైల్లో పెడతారు, ఇబ్బంది పెడతారు. కొంచెం భార్య చెప్తుంది అనమాట, అయినా కానీ వినమాట. అప్పుడు ఏంటంటే అలాంటి ఎన్విరాన్మెంట్లో, అలాంటి వాతావరణ పరిస్థితుల్లో కూడా ఆ భక్తుడు ఆ భగవంతుడి మీద ఉన్నటువంటి నమ్మకాన్ని కోల్పోలేదు, విశ్వాసాన్ని కోల్పోలేదు. అప్పుడు ఆ రాజ్యాన్ని పరిపాలించేటువంటి రాజుకు స్వప్నంలో కనిపించి పలానా జైల్లో పలానా బ బంద్ మహంతుని ఖైదు చేశారు, అతను ఎవరో కాదు నా భక్తుడే, నేనే ఒక లీల చేశాను, అతడు ఏ తప్పు చేయలేదు, అతడు దొంగతనం చేయలేదు, విడిపించు వెళ్ళు అని చెప్తే ఆయన ప్రత్యేకించి వెళ్ళి ఆయన విడిపించి తీసుకొని వస్తాడనమాట. వెళ్ళగానే నమస్కారం చేస్తారు, అయ్యా తప్పైంది పొరపాటు, మరి మేము బయట కనిపించేదే నమ్ముతాం కానీ లీలలను గుర్తించేటువంటి శక్తి సామర్థ్యం మాకు లేదు అని చెప్పి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆయనకి ఏం చేస్తారంటే పూరిలో వంటశాల ఉంటుంది కదా దేవాలయంలో, ఆ వంటశాలలో ప్రధాన వంట చేసేటువంటి అధికారిగా నియమిస్తారనమాట. ప్రధాన అధికారిగా వంటశాలకు ప్రధాన అధికారిగా నియమిస్తారు. ఇక ఆయన అడ్మినిస్ట్రేషన్లోనే వంటలన్నీ జరుగు చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఇప్పటికీ అంటే ఈ సంఘటన జరిగి నాలుగు వందల తొంభై నాలుగు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ కూడా ఆ వంశానికి చెందినటువంటి వాళ్ళే పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో ఆ వంటశాల అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉన్నారట, ఇన్స్టాంట్ ఇప్పటికి కూడా. అంటే చూడండి, అంటే మనం నమ్మితే మనం నమ్మితే ఆ దైవం యొక్క అనుగ్రహం, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం నిరంతరం ఎప్పుడు మనకి ఉంటుంది అనేటువంటి అంశాన్ని సూచించటం అనేటువంటిది జరిగింది. అందుకే నమ్మితే సొమ్ము, లేకుంటే దుమ్ము అని చెప్పి చెప్పారు. అందుకే నాయనగారు రాసి రచించారు కదా, నిన్ను నమ్మినానులే నిన్ను విడచిపోనులే, నన్ను దరిజేర్చుటకు కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే, కన్న తండ్రి నీవులే. కన్న తండ్రి ఎలాగో మనకు గురువు కూడా అలాంటి వారే. కన్న తండ్రి అంటే కన్న తండ్రి అనే పదం ఎందుకు వాడారు అంటే కన్న తండ్రికి బాధ్యత ఉంటుంది.
చాలామంది ఉంటారు తండ్రులు, పెద్ద త పెదనాన్న చిన్నాన్న ఇట్లా చాలామంది ఉంటారు. కానీ మనకు అప్పైనా కానీ అనారోగ్యం చేసినా ఏ పెదనాన్న ఏ చిన్నాన్న రారు. మన నాన్నే రావాలి, మన తండ్రే వచ్చి మనల్ని ప్రొటెక్ట్ చేయాలి, మన బాధ్యత తీసుకోవాలి. అలాంటి కన్న తండ్రి లాంటి వాడు సద్గురువు. అలాంటి సద్గురువు మనకి లభించినప్పుడు ఇంకా మనం ఏమీ ఆలోచించుకోకల, ఖచ్చితంగా వారు చెప్పినట్టు ఫాలో అయితే చాలు, జన్మరహితం ఆ యొక్క లక్ష్యాన్ని మనం చేరుకుంటాం. జయ అచల సద్గురు ప్రభు మహారాజ్.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.